హాయ్ అండి, ఈరోజు వీడియోలో కస్టమర్ పక్కన ఒక పిక్ షేర్ చేసాను చూసారా, అలా బ్లౌజ్ కుట్టమని ఇచ్చారనమాట. ఎంత సింపుల్గా కుట్టే చెప్తాను. ఇక్కడ నడుము దగ్గర మాత్రం వాళ్ళే క్రాస్గా డిజైన్ వేశారు, మనకి మన మిస్టేక్ కాదు. సో మనం కావ ఎలాగైతే స్ట్రైట్గా కావాలో అలాగే కుట్టాము. నెక్ చూసారా, వెనకాలంతా కూడా మనకి పైకి హై నెక్ ఉండి మొత్తం నెట్టెడ్ లాగా ఉంటుంది, కింద డీప్ నెక్ అనమాట. హ్యాండ్కి అడిగారు బాగుంటే వేయండి, లైనింగ్ లేకపోతే లేదని. ఇది వచ్చేసి front princess cut, star neck. వీళ్ళకి నడుము లూజు బొమ్మకి ఎక్కువ ఉంది, వాళ్ళకి తక్కువ ఉంది కాబట్టి మీకు అక్కడ టైట్ వచ్చింది. ప్రిన్సెస్ కట్ కూడా పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఇప్పుడు నేను ఈ బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను, వెనకాల ఈ నెక్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. చాలా సింపులే, ఏమీ లేదు దీంట్లో. దీనికోసం నేనైతే వన్ మీటర్ లైనింగ్ అయితే తీసుకున్నానండి. వన్ మీటర్ కూడా అవసరం లేదు, వీళ్ళు తెచ్చారన్నమాట. అంటే షార్ట్ హ్యాండ్స్ కాబట్టి ఎయిటీ సెంటీమీటర్స్ అయితే సరిపోతుంది. లైనింగ్ తడుపుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసేసుకుని మళ్ళీ ఇంకొక ఫోల్డింగ్ చేశాను. మొత్తానికి నాలుగు లేయర్స్, నాలుగు లేయర్స్ అయితే ఒకేసారి టూ హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎల్ స్కేల్ తీసుకుని మన వైపు కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రేట్గా లైన్ వేసుకోండి. ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, ఎందుకంటే మనకి నెక్ అది హ్యాండ్ దగ్గర బార్డర్ వచ్చింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది. దీనికోసం ఏమి స్పెషల్గా ఎక్కువ క్లాత్ పెట్టాల్సిన అవసరం లేదు. హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి, కింద ఖర్చులు పైన ఖర్చులతో కలిపి. ఇప్పుడు బ్లౌజ్ని ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే చెక్ చేయండి. నాకు వచ్చేసి ఏడున్నర ఇంచులు వచ్చిందండి. ఏడో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే మనకి చంక డౌన్ అనేది ఎంత పెట్టుకోవాలంటే మూడు ఇంచులు తీసుకోవాలి. మూడు ఇంచులు తీసుకుని స్ట్రైట్గా లైన్ వేసుకుని ఇప్పుడు ఇక్కడ కూడా లాస్ట్లో కూడా మూడు ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేసుకుని క్రాస్గా ఏడు ఏడున్నర ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత హ్యాండ్ లూజ్ కూడా మార్కింగ్ వేసేసుకోండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక రెండు ఇంచులు. నాకైతే పక్క కొంచెం జాయింట్ పడుతుంది, నేను బ్లౌజ్ కుట్టేటప్పుడు జాయింట్ వేసుకుంటాను ఇలాగా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్ట్రేట్గా చూసుకోండి. ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా ఒక లైన్ వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కర్వ్ తిప్పాలి. దీనికోసం నేను ఏడో నెంబర్ కాబట్టి ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేశాను. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచే, దాంట్లో ఎలాంటి మార్పు లేదు. ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు కర్వ్ స్కేల్ని అడ్జస్ట్మెంట్ చేసుకోండి. ఈ ఒకటిన్నర ఇంచులు ఈ వన్ ఇంచు దగ్గర టచ్ చేస్తూ మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఆర్మ్ లూజ్కి టచ్ అవుతూ కర్వ్ తిప్పుకోండి. ఫ్రంట్ పార్ట్ లోతు కోసం కరువు తిరిగిన చోట హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్ దగ్గరించి మన వైపుకి వన్ ఇంచు. ఏ సైజు వాళ్ళకైనా అంతే, ఈ సైజు ఆ సైజు అని ఏం లేదు, ఏ నెంబర్ వచ్చినా అంతే. మళ్ళీ కర్వ్ స్కేల్ని ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకుని నీట్గా కటింగ్ చేసుకోండి, అంతే. ఒక ముడత కూడా రాదండి, ఫ్రంట్ పార్ట్లో కానీ బ్యాక్ పార్ట్లో కానీ చక్కగా వస్తుంది అనమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. ఇప్పుడు మీకు కర్వ్ స్కేల్తో కావాలనుకుంటే కర్వ్ స్కేల్ని ఉల్టా తిప్పేసుకుని, ఈ నేను చెప్పాను కదా ఈ స్కేలు, ఈ స్కేల్తో కావాలనుకుంటే ఇక్కడ వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ వేసాం కదా, సో ఇక్కడ నేను చూపించినట్టు ఇలా పెట్టేసుకుని ఈ వన్ ఇంచ్కి టచ్ అయ్యేటట్టు కర్వ్ తిప్పుకోవాలి. అది బ్యాక్ పార్ట్ కర్వ్ అనమాట, ఓకేనా. ఇలా పెట్టేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఈ వన్ ఇంచ్కి టచ్ అయ్యేటట్టు బ్యాక్ పార్ట్ కరువు ఇలా తిప్పుకోవాలి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇక్కడ చూడండి, ఈ ఫ్రంట్ పార్ట్ కరువు కోసం సన్నగా ఉంది కదా స్కేల్ దగ్గర, అది ఆర్మ్ లూజ్ దగ్గర పెట్టుకుని ఈ వన్ ఇంచ్కి టచ్ అయిపోవాలన్నమాట. ఈ వన్ ఇంచ్కి టచ్ అయిపోతే మనకి స్కేల్ అయితే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మీరు ఏది కావాలన్నా కూడా పర్ఫెక్ట్గా వాడేసుకోవచ్చు, ఏ స్కేల్ అయినా పర్లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నాం సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకోండి. ఇక సైడ్ కూడా కొంచెం లేయర్స్ సపరేట్ చేసేసుకోండి. మిడిల్ ఒక చిన్న టక్ పెట్టుకోండి. ఆ టక్ అనేది షోల్డర్ కుట్టు దగ్గర పెట్టుకుని కుట్టుకోవాలి. కుట్టుకునేటప్పుడు టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలా లోత్ అనేది నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి, ఇక్కడ కూడా ఒక మార్కింగ్ అనేది వేసేసేయండి. దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసాను, ఎందుకంటే నేను హ్యాండ్స్ దగ్గర జాయింట్లు పడతాయి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. బోట్ నెక్, ఇది నెక్ బ్లౌజు ఫ్రంట్ ఓపెన్ మాట కాబట్టి ఫోల్డింగ్ అనేది నా వైపుకు ఉంది. బోట్ నెక్ బ్లౌజ్కి మీకు షోల్డరు మీరు కావాలనుకుంటే కస్టమర్ దగ్గర తీసుకున్నా పర్లేదు, నేనైతే చెస్ట్ లూజ్కి ఐదున్నర ఇంచులు కలిపేస్తానండి. థ్రెడ్ పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాను. అదే కాలర్ నెక్ అయితే వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకుంటాను. ఓకేనా? పావు ఇంచు వన్ ఇంచు అలా ఉంటుందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ని హుక్స్ పెట్టేసుకుంటే మనకి చెస్ట్ లూజ్ అనేది ఈజీగా తెలిసిపోతుంది. బోట్ నెక్ బ్లౌజ్కి మాత్రం ఇలా చేయాలి. ఇలా నీట్గా పెట్టేసుకుని ఆ చంక కుట్టు దగ్గర నుంచి ఈ చంక కుట్టు వరకు ఎంత వచ్చింది చూడండి, చంక కింద అన్నమాట. దీని హయ్యర్ చెస్ట్ అంటారు దీన్ని. ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు ఇలాగా చూసుకుంటే నాకు పదిహేడున్నర వచ్చిందండి. సాగదీసేయకండి, బాగా మామూలుగా పెట్టేసుకోండి. పదిహేడున్నర అంటే మనకి నాలుగో భాగం ఎంత వచ్చినట్టు, పదిహేడున్నర డివైడెడ్ బై ఫోర్, సారీ రెండో భాగం ఎనిమిది ముప్పావు వచ్చినట్టు. దీనికి ఐదున్నర ఇంచులు కలపాలి. ఎయిట్ పాయింట్ సెవెన్ ఫైవ్కి ఐదున్నర ఇంచులు కలిపితే పద్నాలుగు మీద రెండు గీతలు అంటే పద్నాలుగు పావు వస్తుంది అనమాట. పద్నాలుగు పావు. దీంట్లో సగానికి మార్కింగ్ వేసుకోండి. ఫస్ట్ అయితే చెస్ట్ లూజ్ అయితే మార్కింగ్ వేస్తున్నాను ఎయిట్ పాయింట్ సెవెన్కి. పద్నాలుగు పావు అంటే మనం ఏడు ఇంచుల దాకా తీసుకోవచ్చు అనమాట. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఏడు మీద ఒక గీత. బ్లౌజ్ హైట్ కూడా మార్కింగ్ వేసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసుకున్న తర్వాత నెక్ డీపు మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో నెక్ డీప్ ఎంత ఉందో అంత పెట్టేసుకోండి. ఇది లైనింగ్కి సంబంధించింది డీప్ అనమాట. నేను చెస్ట్ లూజ్ కూడా పైన ఎయిట్ పాయింట్ సెవెన్ ఎక్స్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకున్నాను. వీడియో స్కిప్ చేయకండి, ఇక్కడ ఒక మంచి టిప్ చెప్తాను మీకు ఫిట్టింగ్ బాగా రావడానికి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. వేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఫుల్ షోల్డర్ ఏడు మీద ఒక గీత తీసుకున్నాను. ఓకేనా, ఏడు మీద ఒక గీత, ఇంకొక రెండు గీతలు కలిపినా పర్లేదు, ఎందుకంటే వెనకాల మొత్తం క్లోజ్డే ఉంటుంది కాబట్టి నేనైతే ఒక ఏడు పావు దాకా తీసేసుకున్నానండి. ఫుల్ షోల్డర్ ఏడు పావు, ఎందుకంటే ఉక్సులు అవి ఏమి ఉండవు అనమాట, ఉక్స్ పెట్టడాలు ఫుల్ క్లోజ్డ్ అనమాట. చంక డౌన్ వచ్చేసి ఏడు ఇంచులు తీసుకున్నాను, ఫుల్ షోల్డర్ ఏడు పావు. ఓకేనా, ఇది పర్ఫెక్ట్గా రావడానికి బోట్ నెక్ అనేది మన వైపుకి ఇక్కడ చంక డౌన్ దగ్గర ఒక హాఫ్ ఇంచు క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలి. మన వైపుకి క్రాస్గా ఒక హాఫ్ ఇంచు, అప్పుడు అక్కడ ముడతలు రాకుండా ఉంటుంది అనమాట. ఒక హాఫ్ ఇంచు మన వైపుకి కరువు తిప్పుకోవాలి. కరువు స్కేల్ తోటి నీట్గా ఇలా కరువు అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు చిన్న సైజ్ షోల్డర్ మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ప్రకారమే తీసుకోవాలి. ఖర్చులు వదిలేసుకుని రెడీ అయిన తర్వాత ఎంత వస్తుందో చూసుకుని మార్కింగ్ వేసుకోండి. బోట్ నెక్ ఎప్పుడైనా సరే షోల్డర్ దగ్గర నుంచి మార్కింగ్ వేసుకోవాలి, నెక్ దగ్గర నుంచి వేసుకోకూడదు. ఇక్కడ నేను క్రాస్గా నేను క్రాస్గా మార్కింగ్ వేస్తున్నాను చూసారా. షోల్డర్ ఖర్చు అనేది ఒక హాఫ్ ఇంచు అలా తీసుకుంటే బాగుంటుంది అనమాట, ఫిట్టింగ్ బాగా వస్తుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, ఏడున్నర వచ్చిందా లేదా. నాకు వచ్చేసిందండి కరెక్ట్గా ఏడున్నర అనేది, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేస్తుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి కింద నడుము లూజ్ వచ్చేసి నాకు ఇరవై తొమ్మిది ఇంచులు, దీంట్లో నాలుగో భాగం ఏడు పావు వస్తుంది. వన్ ఇంచ్ కలిపితే డాట్ కోసం ఎనిమిది పావు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి, అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు అంతే. నెక్ డీప్ వచ్చేసి మూడు ఇంచులు తీసుకున్నాను ఇక్కడ. ఇలా మార్కింగ్ వేసేసేయండి చక్కగా. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు అనేది తిప్పేసేయండి. ఇప్పుడు నెక్ ఎంత వచ్చింది, మూడు పావు వచ్చిందండి. బాగా గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే ఒరిజినల్ క్లాత్ కట్ చేస్తాం కదా అందుకుని. నేనైతే బోట్ నెక్ కోసం మూడున్నర ఇంచులు తీసుకున్నానండి. మూడున్నర ఇంచులు తీసుకుని ఇలా కరువు అనేది తిప్పేసాను అనమాట, అంతే. ఒకటి వచ్చేసి ఈ డీప్ నెక్ అనేదేమో లైనింగ్ కోసం కట్ చేయాలి, బోట్ నెక్ అనేదేమో ఒరిజినల్ క్లాత్ కోసం కట్ చేయాలి. నేను మీకు చూపించాను కదా, చూపిస్తాను చూడండి పిక్. చాలా సింపులే, దీనికోసం ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు. పేపర్ కటింగ్ అని ఇదని అదని ఏం అవసరం లేదు. మీకు కనిపించిందా? వెనకాల మొత్తం కూడా మనకి నెట్టెడ్ లాగా ఉంటుంది అనమాట. దానికోసం నేను బోట్ నెక్ ఇచ్చాను, కింద వచ్చేసి మన నార్మల్ నెక్. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇదంతా కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా చూసారా, ఒక హాఫ్ ఇంచ్ మన వైపుకి మార్కింగ్ వేసుకున్నాను చూసారా. అది అలా వేసుకుంటే ముడతలు రావన్నమాట. బ్యాక్ పార్ట్లో బోట్ నెక్ కదా, షోల్డర్ ఎక్కువ పెడతాం కదా, క్లాత్ ఎక్కువ ఉంటుంది. సో ఆ క్లాత్ని మనం తీసేయడానికి అలాగా బోట్ నెక్ అయితే మార్కింగ్ వేసుకోవాలి, బోట్ నెక్లకు మాత్రమే. అయిపోయిందండి. ఫ్రంట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్ స్ట్రేట్ కటింగ్ పెడుతున్నాను. కోరాస్ నా వైపుకు ఉన్నాయి. ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. చూసుకోండి, క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఇక్కడే.
ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకోండి. ఉక్సు పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, ఎందుకంటే ఖర్చులు కావాలి కదా, మరి ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టడానికి ఖర్చులు కావాలి కదా. ఒక హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచు, హాఫ్ ఇంచు ఎక్కువైపోతుంది అనుకుంటే పావు ఇంచు తీసుకోండి. కింద మాత్రం హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి, ప్రిన్సెస్ కట్ కాబట్టి బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అనేది. సైడ్ జాయింట్ వైపు మాత్రం ఖచ్చితంగా ఇలాగా స్ట్రైట్గానే కలిపేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడ ఒక పావు ఇంచు ఎగస్ట్రా తీసుకోండి ఉక్సు పట్టి కాజా పట్టి కోసం పావు ఇంచు ఎగస్ట్రా. అది కూడా ఎలా తీసుకోవాలంటే నెక్ దగ్గర నుంచి ఈక్వల్గానే ఉండాలి, క్రాస్గా వేసుకోవాలి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చెప్పాను, నెక్ ఫ్రంట్ నెక్ లూజ్ రాకుండా ఉండటానికి క్రాస్గా ఇలా చక్కగా మార్కింగ్ వేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే. సైడ్ జాయింట్ వైపుకి మాత్రం ఒక వన్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోవాలి సైడ్ జాయింట్ వైపుకి, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కదా, కట్ చేసి కుడతాం కాబట్టి ఖర్చులు కావాలి. ఇది వచ్చేసి మనకి పదిహేడున్నర అంటే మనకి ఏ సైజ్ బ్లౌజు, ముప్పై ఐదో సైజు బ్లౌజు, ఓకేనా. ఈ ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది మనం పైనుంచి కొంచెం క్రాస్గా రావాలన్నమాట, ఓకేనా. ఎల్ షేప్ దగ్గర లోతు తీయకూడదు, ఎక్కువ పట్టేస్తుంది. పైనుంచి క్రాస్గా వస్తే బాగుంటుంది. నెక్ డీప్ వచ్చేసి నేను ఆరు ఇంచులు తీసుకుంటున్నాను. ఫ్రంట్ నెక్ స్టార్ నెక్ ఇస్తున్నానండి. దీనికోసం ఒక వన్ ఇంచ్ పైకి ఒక మార్కింగ్ వేసాను. ఎక్కడైతే మార్కింగ్ వేసానో అక్కడ ఒక హాఫ్ ఇంచ్ విడుతు తీసుకుంటే మనకి స్టార్ అనేది బాగా వస్తుంది అనమాట. ఇలాగా చక్కగా వస్తుంది స్టార్ అనేది, ఇలాగా స్టార్ అనేది వస్తుంది. అయిపోయిందండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పది ఇంచులకి మార్కింగ్ వేసుకోండి. ముప్పై ఐదో సైజు వస్తే పది ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి మనకి చెస్ట్ పాయింట్. ఉక్సు పట్టి కాజా పట్టి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మూడు ఇంచులకు మార్కింగ్ వేసుకోండి. చెస్ట్ పాయింట్ దగ్గర మూడున్నర ఇంచులు తీసుకోండి. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ టూ ఇంచెస్ తీసుకోండి. ప్రిన్సెస్ కట్ కోసం ఒకటిన్నర ఇంచులు పైకి వెళ్ళాలండి ఇలాగా. ఇది చెస్ట్ ఎండింగ్ పాయింట్ అనమాట. ఇలా క్రాస్గా తీసుకోండి. ఇప్పుడు కరువు స్కేల్ తోటి ఇలాగ పెట్టేసుకుని ఇలా కరువు ఇలా తిప్పేసుకోవాలన్నమాట, ఓకేనా. ఇలా తిప్ చూడండి, ఇలా తిప్పేసుకుంటే కరువు స్కేల్ తోటి పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ ఇటువైపు తిప్పుకొని మళ్ళీ ఇలా షేప్ ఇవ్వండి. ఇలా షేప్ ఇస్తే సరిపోతుంది, అంతే పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. దీనికోసం పెద్దగా ఏమీ లెక్కలు వేయాల్సిన అవసరమే లేదు. ఈ కరువు ఎలా తిరుగుతుంటే అలా తిప్పేసేయండి. ఎలా తిరుగుతుంటే అలాగే తిప్పేస్తే మనకి ఎక్కడ కావాలో డాట్ అక్కడ వచ్చేస్తుంది. కట్ చేసి కుట్టడమే అంతే. ఇక్కడ ఒక డాట్ వేసుకోండి, బాగుంటుంది. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో ప్రిన్సెస్ కట్. ముప్పై ఐదో సైజు వస్తే పది ఇంచులు తీసుకోవాలి షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకొని. ముప్పై ముప్పై నాలుగు వచ్చింది అనుకోండి, ముప్పై నాలుగు ముప్పై మూడు ముప్పై రెండు కొంచెం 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 ఒక పావించి పావించి పైకి మార్కింగ్ వేసుకోవాలి. అది అది కొంచెం మన బ్రెయిన్ వాడాలన్నమాట. ముప్పై ఐదు అనేది మొత్తం కూడా ఎండింగ్ పాయింట్. ముప్పై నాలుగు ముప్పై మూడు ముప్పై రెండు అలా వస్తే కొంచెం కొంచెం పైకి మార్కింగ్ వేసుకోవాలి.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ చూడండి, నేను క్లాత్ షోల్డర్ కన్నా ఎక్కువ లోపల కట్ చేస్తాను అనమాట. నేను దాన్ని ఎలా కవర్ చేశాను అనేది స్టిచ్చింగ్ వీడియోలో మీకు ఒక టిప్ రూపంలో చెప్తాను. షోల్డర్ మార్కింగ్ కన్నా లోపల కట్ చేశాను బై మిస్టేక్లో. మనం ఏం చేయాలంటే ఆ కట్ చేసిన పీస్ ఉంది కదా, గమ్ పెట్టి జాయిన్ చేసుకుని తర్వాత మనం కుట్టు వేసుకోవాలన్నమాట. దీనికి కావాలంటే నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను, మీకు ఈజీగా ఉంటుంది. షోల్డర్ కొంచెం లోపల కట్ అయిపోయింది. అక్కడ మార్కింగ్స్ ఉన్నాయి కదా, డబల్ మార్కింగ్స్ ఉండేసరికి బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఉంది, ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా ఉంది. కన్ఫ్యూజ్ అయిపోయి ఒక దాని బదులు ఒకటి కట్ చేశాను, కానీ తర్వాత కవర్ చేశానండి. ఇలాంటివన్నీ కూడా మనం కొత్తలో నేర్చుకునేటప్పుడు బాగా అలవాటు, ఇలాంటి తప్పులు చేయడం మళ్ళీ కవర్ చేయడము. ఆ కవర్ చేయడమే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఖర్చు కవర్ చేయడానికి మళ్ళీ ఖర్చులు కావాలి కదా, ఖర్చులు ఎక్కువ పెట్టుకుని కట్ చేసుకున్నాను పీసు. కుట్టిన తర్వాత కరెక్ట్గా వచ్చేసింది అనమాట. ఇది జరిగిపోకుండా ఉండటానికి గమ్ పెట్టి జాయిన్ చేసుకున్నానండి. ఇప్పుడు నీట్గా కట్ చేసేయండి, ఇలాగా సరిపోతుంది. నేను స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను ఫ్రెండ్స్, బ్యాక్ పార్ట్ స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను, స్కిప్ చేయకండి వీడియోని. నేను ప్రిన్సెస్ కట్ మాత్రం ఇలాగా నేను చిన్న టక్స్ పెట్టుకుని ఉంచుకుంటాను, కుట్టేటప్పుడు కుడతాను. నేను ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇది చూపిస్తానండి మీకు. బ్యాక్ పార్ట్ అనేది ఎలాగ స్టిచ్చింగ్ చేసుకోవాలని చూపిస్తాను మీకు. ఇక్కడ ఇలాగా మంచిగా ప్రెస్ చేసేసేయండి. ఈ ప్రెస్సింగ్ అనేది అడుగు భాగంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసుకోండి. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అండి. సో దీని మీద ఇలా పెట్టేశాను ఖర్చులతో కలిపి. కరెక్ట్గా వచ్చింది మనకి, వర్క్ వచ్చిందనమాట. అంటే వర్క్ అంటే స్టోన్స్ వచ్చాయి, సో దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. సో నేనైతే బ్యాక్ పార్ట్ని ఇలా కట్ చేసుకుంటున్నాను. దీనికి సంబంధించిన స్టిచ్చింగ్ కూడా చూపిస్తాను. చాలా పల్చగా ఉంది, మెత్తగా ఉంది, అందుకనే నేను హ్యాండ్స్కి లైనింగ్ వేసాను అనమాట. ఇప్పుడు చూడండి, ఇది వచ్చేసి ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ గంపెట్టి జాయిన్ చేశాను. ఓకేనా, మొత్తం కూడాని నేను కుట్టు వేస్తున్నాను. గంపెట్టు అంటే ఇప్పుడు నేను ఓపెన్ చేయాలన్నమాట. ఓపెన్ చేసేటప్పుడు పోగులు బయటకు వెళ్ళిపోతాయని చెప్పేసి ఇలా ఒక స్టిచ్ వేసేసుకుని ఉంచుకుంటున్నాను. ఇప్పుడు నేను కట్ చేస్తాను నెక్ దగ్గర నుంచి మొత్తం కూడాని. స్కిప్ చేయకండి వీడియోని. ఇంత పల్చటి క్లాత్ అయినా సరే ఇంత ఈజీగా వచ్చిందంటే స్టిఫ్గా ఉన్న క్లాత్ మీద అయితే ఇంకా మిమ్మల్ని అసలు ఇబ్బందే పెట్టదు, అంత ఈజీగా అయిపోతుంది. సో ఇప్పుడు నేను ఇక్కడ ఇలా ఓపెన్ చేయాలంటే మళ్ళీ చంక దగ్గర కూడా ఓపెన్ అయిపోతుందండి. గమ్ పెట్టి జాయిన్ చేశాం కదా, మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అని చెప్పేసి చంక దగ్గర కూడా కుట్టు వేస్తున్నాను. చాలామంది ఏం చేస్తారంటే దీనికోసం మనకి ఒక పేపర్ కటింగ్ చేస్తారు, దాని మీద ఇది పెడతారు అది పెడతారు. అది ఏం అక్కర్లేదు, అసలు పేపర్తో పనే లేదు.
ఇప్పుడు చూడండి, నేను ఇప్పుడు నెక్ కట్ చేయాలన్నమాట. డీప్ నెక్ కట్ చేయాలి, ఈ బోట్ నెక్ కాదు, డీప్ నెక్ కట్ చేయాలి. ఇక్కడ కట్ చేయాలంటే నాకు ఇక్కడ కొంచెం షోల్డర్ దగ్గర ఒక కుట్టు విప్పాలి. యాక్చువల్గా షోల్డర్ దగ్గర కుట్టు వేయకుండా ఉండాల్సింది, ఈ కుట్టు విప్పాలన్నమాట. ఇలా కట్ చేయాలి. ఇప్పుడు నేను నేను చూసేటప్పుడు ఎంత కష్టంగా చూసినా కూడా వీడియోస్ ఏదైనా చూస్తాను కదా, వర్క్ బ్లౌజ్ అయినా సరే ఏదైనా సరే చూడడం వాళ్ళ ఎలా కుడుతున్నా చూస్తాను, కానీ నేను కుట్టేటప్పుడు మాత్రం నా స్టైల్లో కుడతాను అనమాట. ఎంత ఏమి ఇబ్బంది లేకుండా ఈజీగా అయిపోయేటట్టు చూస్తాను. అదే మెథడ్ మీకు నేర్పిస్తాను, అందుకనే చాలామంది సక్సెస్ అవుతున్నారు. ఇక్కడ చూడండి, గమ్ము బాగానే గట్టిగానే అతు అతుక్కుందండి. ఇది కొంచెం ఓపెన్ చేశాను అక్కడ కుట్టు అనేది. ఇప్పుడు కట్ చేయాలన్నమాట. చాలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి, ఎందుకంటే పల్చని క్లాత్ కదా అంటుకుపోతుంది. ఇదిగోండి, ఇలా మార్కింగ్ అనేది ముందే వేసుకుని పెట్టుకోవాలండి అన్ని వైపులా కూడా, అంటే లెఫ్ట్కి రైట్కి కూడా. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. స్టిఫ్గా ఉన్న క్లాత్ అయితే ఇంకా అసలు మిమ్మల్ని ఇబ్బందే పెట్టదు, నన్ను కూడా ఏమి ఇబ్బంది పెట్టలేదు. సింపుల్ వే, ఇంతకంటే సింపుల్ మీకు ఎక్కడా దొరకదని నేను అనుకుంటున్నాను మరి. ఎందుకంటే నేర్చుకునేటప్పుడు చాలా బ్లౌజులు అనగానే మనకి వర్క్ బ్లౌజులైనా సరే మోడల్ బ్లౌజ్ అనగానే పేపర్ మీద చూపిస్తారు కదా. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా నేను కట్ చేస్తున్నానండి ఇలాగా. నేను ఇక్కడ ఫస్ట్ వచ్చేసి నెక్ పట్టి కుడదాం అనుకున్నాను, అందుకని ఇలా కట్ చేస్తున్నాను. తర్వాత అనిపించింది సిల్వర్ స్టోన్స్ ఉన్నాయి కదా, సిల్వర్ క్లాత్ తోటి పైపింగ్ వేస్తే బాగుంటుంది అనిపించింది. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఇప్పుడు నేను దీనికి నెక్కి ఏం వేస్తానంటే హెమ్మింగ్ పట్టి కుట్టేసి చేతితోటి హెమ్మింగ్ చేస్తాను. ఈ ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ కూడా నేను ఇది చేస్తాను, పైపింగ్ కుట్టేస్తాను. ఇక్కడ కొంచెం ఓపెన్ చేస్తాను, ఇక్కడ స్టిచ్ వేసాను కదా, ఇలా ఇది ఓపెన్ చేస్తే కానీ మనం నెక్ పట్టి కుట్టలేమన్నమాట. పల్చగా ఉండటం వల్ల నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది, అంటే పోగులు బయటకు వచ్చేస్తున్నాయి. కొంచెం ఇలా ఓపెన్ చేసుకోవాలి, కొంచెం కట్ అవ్వకుండా చూసుకోవాలండి. అంతేనండి. చూసారా, ఇప్పుడు క్రాస్గా ఉన్న క్లాత్ని తీసుకుని మొత్తం కూడా జాయింట్లు వేసేసుకుంటానండి. జాయింట్లు వేసేసుకుని నెక్ పట్టి కుట్టినట్టు కుట్టేయాలన్నమాట. హెమ్మింగ్ పట్టి ఎలా కుడతాం అలాగా. దీనిపైన మళ్ళీ టాప్ స్టిచ్ వేయకూడదు, కనిపించేస్తుంది. చేత్తోనే హెమ్మింగ్ చేసుకోవాలి. ఇలా ఉంది కదా. ఇప్పుడు నెక్ పట్టి కట్ చేస్తానండి. ఇలా తిప్పేసుకుని ఇక్కడి నుంచి కుట్టాలన్నమాట. సాగదీయకండి, ఎందుకంటే కట్ చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలి కొంచెం నెక్ కట్ చేసినందుకు. అదేదో దీనికి సపరేట్గా ఒరిజినల్ క్లాత్ సపరేట్ చేసేసుకుని కుట్టేసుకుంటే సరిపోతుంది కదక్క అనుకోవచ్చు. అంటే ఒరిజినల్ క్లాత్ సపరేట్గా కట్ చేసి లైనింగ్ క్లాత్ని సపరేట్గా కట్ చేసి కుట్టుకుంటే సరిపోతుంది కదా అనుకోవచ్చు మీరు. కానీ ఇది పల్చగా ఉంది క్లాత్, ఏ మాత్రం అటు ఇటు జరిపినా కూడా మొత్తం కూడా కటింగ్ అనేది పోతుంది అనమాట. అందుకని నేను ఈ మెథడ్లో వాడాను. నాకు అసలు ఇబ్బంది అనిపించలేదండి.
అలాగా దేని దానికి సపరేట్గా కట్ చేసుకునే కన్నా ఒకేసారి కట్ చేసుకుని ఇలా విప్పడమే ఈజీగా అనిపించింది నాకైతేని. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసాను, సరిపోతుంది. ఇప్పుడు మనం హెమ్మింగ్ పట్టి ఎలా కుడతాం అలాగే సేమ్ హెమ్మింగ్ పట్టి ఇలాగే ఇదిగోండి ఇలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా మొత్తం ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నెక్ దగ్గర ఉంటుంది కదా, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని హెమ్మింగ్ చేసేసుకోవాలి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకోండి చక్కగా. ఇలాగా ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోండి. అంతే. ఉల్టా తిప్పేసుకుని మనకు కొంచెం క్లాత్ అనేది ఎగస్ట్రా వస్తుంది, ఆ క్లాత్ని కూడా కట్ చేసేయండి. కట్ చేసుకుని పైనుంచి మనం హెమ్మింగ్ చేసేసుకున్నామంటే బాగుంటుంది. మళ్ళీ కుట్టు వేయకండి, అది ఆడ్గా కనిపిస్తుంది. ఇక క్లాత్ వచ్చింది కదా ఎగస్ట్రా క్లాత్, అది కట్ చేసేయండి. కట్ చేసి ఇలా ఫోల్డింగ్ చేసుకుని చక్కగా హెమ్మింగ్ అనేది చేసుకోవాలన్నమాట. సో ఇంత చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా ఉండాలి, నెక్క పట్టి కదా, కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. లేదంటే నెక్క కట్ అయిపోతుంది. ఇదనే కాదు, మీరు నెక్క పట్టి కుట్టేటప్పుడు ఏదైనా సరే అంతే. ఇలాగా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. చూసారు కదా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. నేను ఇలా ఫోల్డ్ చేసి ఒక స్టిచ్ వేసేసిన తర్వాత హెమ్మింగ్ చేసేస్తాను. హెమ్మింగ్ ఎలా చేస్తానంటే ఇంకోండి ఇలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలన్నమాట. నేను హెమ్మింగ్ ఎలా చేస్తానంటే ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కలిపేసి హెమ్మింగ్ చేసుకుంటూ వెళ్తానండి. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కలిపేసుకుని ఇది కూడా స్టిచ్ వేస్తున్నాను. ఇలా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి.
ఇలాగా ఇంకా అయిపోయిందండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ బ్లౌజుల మీదైనా సరే. ట్రై చేసి నాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. నేను హెమ్మింగ్ చేసేసుకుంటాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని కలుపుకుంటూ మామూలుగా మనం శారీస్కి ఎలాగైతే ఫాల్ స్టిచ్ చేస్తాం అలా చేయాలన్నమాట. చాలా చక్కగా వచ్చేసింది. నేను పైపింగ్ వేసేసుకుంటాను. ఇంకా వీడియో అనేది షూట్ చేశాను మొత్తం బ్లౌజ్ కటింగ్ అంతా కూడా, అదంతా కూడా మీతో షేర్ చేస్తాను నెక్స్ట్ వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.